రాజమహేంద్రవరం జాంపేట చేపల మార్కెట్లో మత్స్యకారులకు ఎంతకాలానికి సమన్యాయం జరిగిందని జాంపేట చేపల మార్కెట్ కమిటీ గౌరవ అధ్యక్షుడు వెలమ లక్ష్మణరావు ఆనందం వ్యక్తం చేశారు. ఇన్నాళ్లు దళారులు వ్యాపారం చేస్తూ మత్స్యకారులను భయభ్రాంతులను చేస్తూ వచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దళారులు ఇన్నాళ్లు శాసిస్తూ వచ్చారన్నారు. చేపల మార్కెట్లో లాటరీ తీయకుండా హైకోర్టుకు వెళ్లారని, దీనిపై తాము కూడా ఇంప్లీడ్ కావడంతో హైకోర్టు ఆర్డర్ ప్రకారం కలెక్టర్ ఆదేశించడంతో మున్సిపల్ కమిషనర్ ఇరు వర్గాలను కూర్చోబెట్టి లాటరీ వేశారన్నారు. అయితే లాటరీ పద్ధతి వద్దంటూ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ జాంపేట చేపల మార్కెట్ హోల్సేల్ అండ్ రీటైల్ చేపల వర్తక సంక్షేమ సంఘం పక్షాన ధర్నా చేసి అబాసుపాలు చేయడాన్ని మత్స్యకారుల తరపున ఖండిస్తున్నామన్నారు. అలాగే గతంలో జిల్లా కోర్టులో తమపై దావా వేసి ఓడిపోయారని, అయినప్పటికీ కేవలం ఆరుగురు వ్యక్తులు ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఐఏఎస్ అధికారి కమిషనర్గా ఉండబట్టే తమకు న్యాయం జరిగిందన్నారు. గోదావరి బెస్తా మహిళా సంఘం లిమిటెడ్ సంఘం, గోదావరి మాత ఫిషర్మెన్ సంక్షేమ సంఘం, గోదావరి మాత మత్స్యకార సంక్షేమ సంఘం ప్రతినిధులు వద్దే ధనలక్ష్మి, కంచి ప్రభాకర్రావు, వెలమ లక్ష్మి, మరిడయ్య, గొల్లా అచ్చియమ్మ, లక్ష్మీ శాంతి, కంచి మురళి, కంచి హరీష్, పైడితల్లి, నాగ సత్యలత, కృష్ణంరాజు, రవి, వినోద్, చిన్న రామకృష్ణ, మోహన్, సునీత, నాగమణి, దారాగంగ, తిరుపతమ్మ తదితరులు పాల్గొన్నారు.
మా మత్స్యకారులందరికీ కూడా న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు మరియు రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ గారు మా మత్స్యకారులకి సరైన సమన్వయం ఇంతకాలానికి మాకు న్యాయం జరిగిందండి. ఎందుకంటే ఈరోజు ప్రతి దళారులు ఈరోజు మార్కెట్లో వ్యాపారం చేస్తూ మత్స్యకారుని బలి భయభ్రాంతులు చేస్తూ ఇంతవరకు కూడా మార్కెట్ శాసించారండి. ఈ రోజున మా మత్స్యకారులందరికీ కూడా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో వాళ్ళు మాపై లాటరీ తీయకుండా హైకోర్టుకి వెళ్ళి హైకోర్టులో కేసు వేశారు. దాంట్లో మేము ఇంప్లూడ్ అయ్యి ఇంప్లూడ్ అయిన తర్వాత హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా కలెక్టర్ గారికి తీసుకొచ్చి అలాగే కమిషనర్ గారికి తీసుకొచ్చి అప్పుడు లాటరీ సిస్టమ్ వేస్తానని కమిషనర్ గారు ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఇద్దరికి చెయ్యండి అని చెప్పారు. అయితే ఇరు వర్గాలను కూడా కూర్చోబెట్టి మాట్లాడి అన్నీ కూడా చేసిన కమిషనర్ గారిని కావాలని తప్పుదోవ పట్టిస్తూ కమిషనర్ గారిని నశించాలని కమిషనర్ గారిని అవాసాలు చేయాలని చేసినందుకు దీన్ని మత్స్యకార సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నామండి.
లక్షల రూపాయలు మా ముసలా మొక్క దగ్గర డబ్బులు వసూలు చేశారండి. మీకు ఎందుకు మా సంఘం ఉందని సరే అని మేము డబ్బులు కట్టేవాళ్ళం సారు. కడితే ఆ డబ్బులన్నీ తినేసి మేము ఏంటి డబ్బు ఏమైంది, పుష్పరాలు వచ్చినాయి, ఒక బియ్యం మూట మాకు వేయించండి, చుట్టాల వాళ్ళు వస్తారు, పదిహేను రోజులు మార్కెట్ ఉండదని అడిగితే మమ్మల్ని మార్కండేయ స్వామి గుడి కాడ అడుక్కోమన్నారండి. ఈ ముసలి నాగు, ఎల్లయ్య, ఇక కోటేశ్వరరావు వీళ్ళందరూనండి ఆ సంఘం వాళ్ళు. ఇదేంటి మా డబ్బు ఉంచుకొని మమ్మల్ని అడుక్కోమన్నారని మేము చాలా బాధపడ్డాం. మేము అలాగే కోర్టుకు వేసారండి, మీకు మాకు డబ్బులు తినలేదని. మేము కోర్టులో జరుగుతుందండి, ఇప్పుడు కోర్టుకు కూడా తిరుగుతున్నాం. ఆడవాళ్ళు అన్న వాళ్ళే ఒక్కళ్ళకి కూడా విలువ ఉండదండి జాంపేట మార్కెట్.
వాళ్ళ దగ్గర ఆడవాళ్ళు అంటే చాలా నీచంగా చూస్తారండి. ఈ రోజు నాడు మేము సొసైటీ చేసుకున్నాక మాకు ఆడదంటే ఒక విలువ అన్నది జాంపాడు మార్కెట్లో పుట్టిందండి. అది కూడాని లక్ష్మణరావు గారు ఉండబట్టి మేము ఆడవాళ్ళని నిలబడగలిగాము. ఆయన చలవం తప్ప, అలాగే కమిషనర్ గారు, కలెక్టర్ గారు, వీళ్ళందరి వల్ల మేము ఇప్పుడు మత్స్య శాఖ వాళ్ళు అందరం కూడా నిలబడి మా బిడ్డలకి కొంచెం అన్నం పెట్టుకునే ఇదిలోకి ఎదిగేలాగా వచ్చామండి.